కార్తీక పురాణము రెండవ అధ్యాయము. ఇది జనక మహారాజు వశిష్ఠ మహర్షికి చెప్తున్న విషయం. వశిష్ఠ మహర్షి జనక మహారాజును చూసి, ఓ మహారాజా, నీకు ఇంతవరకు కార్తీక మాసంలో ఆచరించవలసిన విధి విధానాలు మాత్రమే తెలియజేశాను కదా. కార్తీక మాసంలో సోమవారానికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. సోమవార వ్రత విధానము, సోమవార వ్రత మహిమ గురించి కూడా నీకు చెప్తాను, శ్రద్ధగా ఆలకించమని చెప్పాను. ఈ కార్తీక మాసంలో వచ్చే సోమవారం ఆ పరమేశ్వరుడికి అత్యంత ప్రీతికరమైన రోజు, అంటే చాలా ఇష్టమైన రోజు అని. ఈ రోజున స్త్రీలు కానీ పురుషులు కానీ లేదా వేరే ఏ జాతి వారైనా ఈ రోజంతా ఉపవాసం ఉండి నదీ స్నానం చేసి వాళ్ళ శక్తి కొలది దాన ధర్మాలు చేసి భక్తితో ఆ శివదేవుడిని బిల్వపత్రాలు అనగా మారేడు దళాలు సమర్పించి శివాభిషేకం చేసి సాయంత్రం నక్షత్రాలు వచ్చిన తర్వాత భోజనం చేయాలి. ఈ విధంగా ఉండి కుదిరితే రాత్రంతా జాగరణ చేసి కార్తీక పురాణం కూడా చదువుకోవాలి. చదవలేని వారు వినడమైనా చేయాలి. మరుసటి రోజు తెల్లవారిన తరువాత నదికి వెళ్ళి స్నానం చేసి వాళ్ళ శక్తి కొలది పేదవాళ్ళకి అన్నదానం చేయాలి. అలా కుదరని వాళ్ళు ముగ్గురు బ్రాహ్మణులకైనా తృప్తిగా భోజనం పెట్టాలి. అది కూడా కుదరని వాళ్ళు ఒక్కరికైనా తమకు తోచినంత దానం చేయాలి. ఆ తర్వాత వాళ్ళు కూడా భోజనం చేయాలి. శక్తి ఉండి ఉండగలిగిన వాళ్ళైతే సోమవారం రెండు పూటలు కూడా ఉపవాసం చేయొచ్చు. ఇలా సోమవార వ్రతం చేసిన వాళ్ళకి ఆ పరమేశ్వరుడు కైలాస ప్రాప్తి కలిగిస్తారు. పూర్వ సువాసనులు అనగా భర్త లేని వారు ఈ సోమవార వ్రతం చేసి శివదేవుని పూజిస్తే వాళ్ళకి కైలాస ప్రాప్తి, విష్ణుదేవుని పూజిస్తే వారికి వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. దీనికి ఉదాహరణగా ఒక కథ ఉన్నది, నేను నీకు చెప్పేదను, శ్రద్ధగా వినమని చెప్పాను. పూర్వకాలంలో కాశ్మీర దేశంలో ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతను బ్రాహ్మణ వృత్తిని చేసుకుంటూ ఇల్లు గడుపుకునేవాడు. అతనికి చాలా రోజులకు ఒక కూతురు పుట్టింది. ఆమె పేరు స్వాతంత్ర నిష్ఠురి. ఆమె పెరిగి పెద్దయ్యాక సౌరాష్ట్ర దేశంలో గల మిత్రశర్మ అనే బ్రాహ్మణుడికి ఇచ్చి పెళ్లి చేశారన్నమాట. ఈ మిత్రశర్మ నాలుగు వేదాలు శాస్త్రాలు నేర్చుకొని అందరి పట్ల మంచి బుద్ధితో దయాబుద్ధితో ఉంటూ ఎప్పుడూ కూడా భగవంతుడిని పూజించడం సేవించడంలోనే ఉండేవాడు. ఆ గ్రామంలో అతన్ని అపరబ్రహ్మ అని కూడా పిలిచేవారు. ఇటువంటి ఉత్తముడైన మిత్రశర్మకి గర్వంతో ఉన్న నిష్ఠురినిచ్చి పెళ్లి చేశారు. ఈ నిష్ఠురికి పెద్దలను, అత్తమామలను, భర్తను లెక్క చేయక వాళ్ళని తిట్టుకుంటూ ఉండేది. తన అందాన్ని చూసుకొని పరాయి పురుషులతో స్నేహం చేసి వాళ్ళు తెచ్చిన తినుబండారాలన్నీ తింటూ వాళ్ళు ఇచ్చిన బట్టలు కట్టుకొని విచ్చలవిడిగా ప్రవర్తించేది. తల్లిదండ్రుల్ని అత్తమామల్ని కూడా అనేక దుర్భాషలాడేది. భర్తని కూడా దుర్భాషలాడి కొట్టుచుండేది. కానీ శాంత స్వరూపుడైన ఆమె భర్త గృహస్థ ధర్మానికి కట్టుబడి ఉన్నాడు కాబట్టి ఆమె ఏం చేసినా అన్నీ భరించేవాడు.
నిష్ఠుర ఇరుగు పొరుగు వారితో కూడా గొడవలు ఎక్కువ పెట్టుకుంటూ వారిని అనవసరంగా తిడుతూ ఉండేది. ఈమె ప్రవర్తన చూసి అందరూ కూడా ఆవిడని కర్కస అని పిలవడం మొదలుపెట్టారు. అప్పటి నుంచి ఆ గ్రామంలో అందరూ కూడా ఈవిడిని కర్కస అని పిలుస్తూ ఉండేవారు. ఒక రోజున ఈ కర్కస తన స్వేచ్ఛగా తిరగడానికి తన భర్త అడ్డుగా ఉన్నాడని అతను మంచి నిద్రలో ఉన్నప్పుడు అతని తల మీద బండరాయితో కొట్టి చంపేసింది. అతని శవాన్ని పాడుబడిన నూతిలో పారేసి ఇక అప్పటి నుంచి తనకి అడ్డు అదుపు లేదని విచ్చలవిడిగా మగవాళ్ళతో తిరుగుతూ తనకు నచ్చిన విధంగా జీవనం సాగిస్తూ ఉండేది. ఆమె ప్రవర్తన నచ్చక తల్లిదండ్రులు ఆమెను ఇంటి నుంచి బయటకు గెంటేశారు. అత్తమామలు కూడా బయటకు గెంటేశారు. ఆమె నచ్చిన వాళ్ళతో రమించుచు అలాగే దాంపత్యం చేసుకుంటూ శుభ్రంగా ఉన్న ఆడవాళ్ళని కూడా తన మాయ మాటలతో లోబరుచుకొని వాళ్ళను కూడా ఈమె దారిలో నడిపిస్తూ వాళ్ళ ద్వారా డబ్బు సంపాదించుకుండేది. అయితే యవ్వనం ఎల్లకాలముండునా అంటే మనమేమైనా దేవతలమా? అమృతం తాగి ఎప్పుడూ ఒకేలాగా ఉండడానికి సామాన్య మానవులే కదంతాను. బాల్యం నుండి యవ్వనంలోకి, యవ్వనం నుండి వృద్ధాప్యంలోకి రాక తప్పదు కదా. అలాగే కర్కస్ కూడా యవ్వనం నుంచి వృద్ధాప్యంగా వచ్చింది. అప్పుడు ఆమె శరీరంలో ఎక్కడ చూసినా పుండ్లు పుట్టి వాటి నుంచి చీము నెత్తురు కారడం మొదలయ్యేది. అయితే అప్పటి వరకు తన అందాన్ని చూసి వచ్చేవారంతా ఇప్పుడు తన ఇంటి వైపైనా కన్నెత్తి చూడడం లేదు. అలా అయిపోయింది ఆవిడ పరిస్థితి. ఇంకా కొన్నాళ్ళు గడిచిన తర్వాత కర్కస చనిపోయింది. బతికున్నప్పుడు కోరికలు అనే గుర్రాల మీద పరిగెత్తిందే తప్ప ఒక్క రోజైనా ఏ పురాణమో చదవని, ఏ పూజ చేయని పాపిష్టురాలు కదా. చనిపోయిన వెంటనే భయంకరమైన యమదూతలు వచ్చి యమలోకానికి తీసుకుని వెళ్ళారు. అక్కడ యమధర్మరాజు చిత్రగుప్తుడి ద్వారా ఈమె పాపపుణ్యాలన్నీ తెలుసుకుని, ఓ యమభట్లారా, ఈమె పాప చరిత్ర అంతా ఇంతని కాదు, వెంటనే ఈమెను తీసుకెళ్ళి ఎర్రగా కాల్చిన ఇనుప స్తంభానికి కట్టండి అని యమధర్మరాజు యమభటులకు చెప్పారు. తన భర్తను బండరాతితో కొట్టి చంపినందుకు గాను ఇనుప గదలతో కొట్టండి. పవిత్రంగా ఉండే ఆడవారినందరినీ చెడగొట్టి వారికి దుర్బుద్ధి నేర్పించినందుకు సలసలా కాగిన నూనెలో పడేయండి. తల్లిదండ్రులకు అత్తమామలకు చెడ్డ పేరు తెచ్చినందుకు సీసము నోట్లోనూ చెవుల్లోనూ పోసి ఇనుప కడ్డీలతో కాల్చి వాతలు పెట్టండి. ఆ తర్వాత కుంభీపాకము అనే నరకంలో వేయండి అని యమధర్మరాజు చెప్పెను. విధంగా కర్కస నరకంలో చాలా బాధలు అనుభవించెను. చివరికి కళింగ దేశంలో కుక్కగా పుట్టి ఆకలికి ఇల్లు ఇల్లు తిరుగుతూ ఉండేది. ఇదిలా ఉండగా ఒక రోజున ఒక బ్రాహ్మణోత్తముడు కార్తీక సోమవార వ్రతం చేసి పగలంతా ఉపవాసం ఉండి సాయంత్రం నక్షత్ర దర్శనం చేసుకుని బలి అన్నం ఆరు బయట పెట్టి కాళ్ళు చేతులు కడుక్కోవడానికని లోపలికి వెళ్తుండగా ఈ కర్కస కుక్క రూపంలో ఉంది కదా, అది వచ్చి ఆ అన్నాన్ని తినేసింది. ఈ కుక్క ఉదయం నుంచి తినడానికి ఏమీ లేక ఉపవాసంతో ఉన్నందునో ఏమో ఆ బలి అన్నం తినడం వల్లనో ఏమో, పైగా ఆ సద్బ్రాహ్మణుడు భక్తితో సోమవార వ్రతం చేసి వారి ఇంట దొరికిన ప్రసాదం తినడం వలనో ఏమో కానీ ఆ కుక్కకు గత జన్మ జ్ఞాపకాలు గుర్తొచ్చాయి. వెంటనే ఆ కుక్క, ఓ బ్రాహ్మణోత్తమ, నన్ను కాపాడు అని గట్టిగా అరవడం మొదలుపెట్టింది. ఈ మాటలు విన్న బ్రాహ్మణుడు వచ్చి చూస్తే అక్కడ ఎవరూ లేరు. మరలా లోపలికి వెళ్తుండగా మళ్ళా రక్షింపుము రక్షింపుమని కేకలు వినబడ్డాయి. వెంటనే ఆ బ్రాహ్మణుడు వచ్చి ఈ కుక్క మాటలు విని ఎవరు నీవు అని అడుగగా ఆ కర్కస తన వృత్తాంతం అంతా చెప్పి తను నరకంలో పడిన బాధల గురించి కూడా చెప్పింది. ఓ విప్రోత్తమ, నాకు మహోపకారంగా మీరు చేసిన కార్తీక సోమవార వ్రత ఫలం ఒకటి ఇచ్చి నాకు మోక్షం కలిగించమని ప్రార్థించింది. ఆ బ్రాహ్మణోత్తముడు అలాగనే చేసి కార్తీక సోమవారం నాటి ఫలమును ఆమెకు దారబోయగా వెంటనే ఒక పుష్పక విమానం అక్కడికి వచ్చింది. ఆ కర్కస అందరికీ నమస్కారం చేసి అక్కడ వారందరూ చూస్తుండగానే ఆ పుష్పక విమానం ఎక్కి శివలోకానికి వెళ్ళింది. ఓ జనక మహారాజా, విన్నావు కదా, నీవు కూడా ఈ కార్తీక సోమవార వ్రతం చేసిన యెడల నీకు కూడా శివ సాన్నిధ్యము కలుగుతుంది. ఇది కార్తీక పురాణము రెండవ అధ్యాయము సమాప్తం. జై శ్రీమన్నారాయణ.